వారానికి రెండు రోజుల సెలవులు అమలు చేయాలని state bank of India staff union Tuni regional secretary L Vijay Babu మరియు ఆఫీసర్స్ అసోసియేషన్ రీజనల్ సెక్రటరీ ఎన్ రాజేష్ డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో మంగళవారం కొత్త కొండబాబు కాంప్లెక్స్ వద్ద బ్యాంకు ఉద్యోగులు నిరసన చేశారు. United Forum of Bank Union పిలుపు మేరకు బ్యాంకులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరుగుతున్న పని ఒత్తిడికి అనుగుణంగా వారానికి రెండు రోజులు సెలవులు ప్రకటించాలని అన్నారు. అన్ని కేంద్ర ప్రభుత్వ రంగాల్లోని ఉద్యోగులకు ఐదు రోజుల పని దినాన్ని కల్పించడం జరిగిందని, అవి బ్యాంకింగ్ రంగంలో మాత్రం అమలు కావడం లేదన్నారు. గతంలో మేము చేసిన ఆందోళనలో వారానికి రెండు రోజులు సెలవు హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చాలని అడుగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో state bank, union bank, I O B తదితర బ్యాంక్ ఉద్యోగుల సిబ్బంది పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ ఆఫీసర్స్ యూనిటీ జిందాబాద్. ఎంప్లాయీస్ ఆఫీసర్స్ యూనిటీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. Introduce five day banking, we demand. We demand, we demand. Introduce five day banking, we demand. We demand, we demand. Honour commitment.
Honor, honor.
Honour commitment.
Honor, honor.
Implement settling tactics down, down. Down, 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 down. Delaying tactics down, down.
ప్రధానమైన డిమాండ్ ఐదు రోజుల పని దినాలు. ఐదు రోజుల పని దినాలు ఆల్రెడీ కొన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లోను, central government office, R B I, insurance companies, mutual funds, SEBI, I R D A, financial regulations మిగతా అన్ని చోట్ల ఉన్నాయి. దానికి సంబంధించిన అన్ని ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ ఇంత స్ట్రెస్లో ఇన్ని ఆ, చేస్తున్న bank employees genuine demand Government of India ఉద్దేశపూర్వకంగా ఒప్పుకొని వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో మేము స్ట్రైక్కి వెళ్ళాల్సి వచ్చింది, ఒక్కరోజు స్ట్రైక్కి. దీనికి కూడా మేము పబ్లిక్ని కోరుకునేది ఒకటే, పబ్లిక్కి మేము సర్వీస్ చేయడానికి మేము ముందుగా ఉన్నాము. ఆ- అందువల్ల ఆ- ఆ ప్రతిరోజు ఒక గంట, అరగంట ఎక్స్టెన్షన్ అవర్స్ని మేము తీసుకుని ఆ ఆ టైంని ఆ ఐదు రోజుల వర్కింగ్ డేకి ఆ, మేము జెన్యున్గా కోరుతున్నాము. సో పబ్లిక్ కూడా దాన్ని అర్థం చేసుకుంటారని, పబ్లిక్ కూడా దీంట్లో తీసుకువెళ్ళాలి. ఎందుకంటే జనాలందరికీ అర్థమైంది ఏంటంటే, ఐదు రోజులు వర్కింగ్ దినాలంటే మేము రోజువారీ చేసుకునే ద- పని దినాల్ని పెంచుకుని ఐదు రోజులు వర్కింగ్ దిన ఆ, అడుగుతున్నాం. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది. పబ్లిక్లో కూడా దీన్ని మీ మీడియా వారిని మేము పబ్లిక్లోకి తీసుకెళ్తున్నాం. సో మేము పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి ఈ జెన్యున్ డిమాండ్ని మీరు పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారని, మీరు మాకు సహకరిస్తారని మీడియా ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాం.
ఈ ఈ దీన్ని ఫ్యూచర్లో ఈఎఫ్బియు సారథ్యంలో మేము మా హక్కులు పోరాడడం కోసం మేము కంటిన్యూ చేస్తాము ఈ స్ట్రైకు. అయితే ఆ, ఈ ఈ యుఎఫ్యు ఆ ఈ పిలుపు మేరకు మేము మా హక్కులు సాధించే వరకు మేము పోరాడతాము. ఆ, మేము ఐదు రోజుల పని దినాలు మామూలుగా అడగడం లేదు. ఇది వర్కింగ్ అవర్స్ ఎక్స్టెన్షన్ చేయమని, per day one hour extend చేసి మేము అడిషనల్గా సర్వీస్ చేస్తామని చెప్పాము. సో దానికి ఆ డిస్కషన్ డిస్కషన్స్ కూడా మనకి ఫెయిల్ అవ్వడం జరిగిందండి. సో దానికి వల్ల సమ్మె చేయడం జరుగుతుంది. ఆ, వచ్చిన ఆ, మీడియా వారికి, మాకు అవకాశం ఇచ్చిన మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.